Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో సంక్రాంతికి తప్పకుండా చేసుకునే ఒక స్పెషల్ రెసిపీ murukulu ఇంకా జంతికలు క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను చూపించే విధంగా పిండిని కలుపుకొని ఈ మురుకులను చేసుకున్నారంటే murukulu క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఒకే పిండితో murukulu ఇంకా జంతికలు రెండింటిని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసారంటే నేను చూపించే విధంగా murukulu ఇంకా జంతికల్ని మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మురుకులను తయారు చేసుకోవటానికి ముందుగా బియ్య పిండిని తీసుకుందాం. నేనైతే 4 కప్పుల బియ్య పిండిని తీసుకున్నాను. వెయిట్లో వచ్చేసి సుమారు 1 కిలో వరకు ఉంటుందండి. నేను తీసుకున్న 4 కప్పుల బియ్య పిండికి అదే కప్పుతో కప్పున్నర శనగపిండిని తీసుకున్నాను. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం. కారం అనేది మీరు తినే స్పైసీని బట్టి ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. 3 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ వాముని ఇలా చేతిలో వేసుకొని క్రష్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా వామును క్రష్ చేసుకోవటం వల్ల మురుకుల్లో ఆ వాము ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని వేసుకున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ పిండిలో బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాలు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం తీసుకున్న పిండికి ఒక 100 గ్రామ్స్ ఆయిల్ని బాగా హీట్ చేసుకొని ఆ వేడిగా ఉన్న ఆయిల్ని పిండిలో పోసుకొని కలుపుకోవాలి. మీ దగ్గర బటర్ కానీ వెన్న కానీ ఉంటే అవి వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటాయి. ఏమీ లేనప్పుడు ఇలా ఆయిల్ని హీట్ చేసుకొని వేసుకోవటం వల్ల ఈ మురుకులు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ పోసుకోగానే చెయ్యి పెట్టకుండా ఇలా సైడ్ల నుంచి పిండిని కలుపుకుంటూ ఈ ఆయిల్ని వేసుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా పిండి మొత్తం ఆయిల్ కలిసేలాగా పిండిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్ళను పోసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. కొంతమంది వేడి నీళ్ళు పోసుకొని పిండిని కలుపుకుంటారు. అలా కాకుండా చల్లనీళ్ళతో కలుపుకున్న murukulu క్రిస్పీగా వస్తాయి. నేనైతే నార్మల్ వాటర్తోనే పిండిని కలిపానండి. ఒకేసారి వాటర్ పోసుకోకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ లూజుగా కాకుండా ఇలా నేను చూపించే విధంగా పిండిని కలుపుకోండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పిండికి మొత్తానికి ఇలా ఆయిల్ పట్టించి ఒక ప్లేట్ పెట్టుకొని పక్కన పెట్టుకున్నామంటే మనకు పిండి అనేది ఆరిపోకుండా గట్టిపడకుండా ఉంటుంది. murukulu వేసుకోవటానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యేసరికి ఇలా ఒక మురుకుల మిషన్ తీసుకొని అందులో చాలా రకాల ప్లేట్స్ వస్తాయండి. మనకు నచ్చిన ప్లేటుని తీసుకొని ఈ మురుకుల మిషన్కి అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజు హోల్స్ ఉన్న ప్లేటును తీసుకొని ఈ మిషన్కి అడ్జస్ట్ చేశాను. ఈ మిషన్ లోపల ఇలా స్పాచులాతో మొత్తం ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలాగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల మనకు murukulu వేసుకునేటప్పుడు స్మూత్గా వస్తాయండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా స్పూన్తో కొంచెం కొంచెంగా తీసుకొని ఈ మురుకుల మిషన్లో పెట్టుకోవాలి. ఇలా స్పూన్తో పెట్టుకోవటం వల్ల లోపల వరకు పిండి పోయి మనకి పిండి అనేది ఎక్కువగా పడుతుంది. పిండిని పెట్టుకున్న తర్వాత ఈ మిషన్ని అడ్జస్ట్ చేసుకొని మనకి murukulu అనేవి ఎలా వస్తున్నాయో ఒకసారి ఇలా పిండి పైనే చెక్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, murukulu అనేవి ఈజీగా వచ్చేస్తున్నాయి. కొంచెం పిండిని ఆయిల్లో వేసుకొని మనం murukulu కాల్చుకోవటానికి ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుందాం. ఆయిల్ అనేది మనకి హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి మురుకుల్ని ఒత్తుకుందామండి. ఇలా మనం రెడీ చేసుకుని పెట్టుకున్న పిండిని నేను చూపించిన విధంగా రౌండ్ షేప్లో ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. మనం murukulu వేసుకోగానే ఆయిల్ పొంగుతుంది. murukulu కొంచెం కాలేటప్పటికి ఈ బబుల్స్ అనేవి తగ్గుతాయి. చూడండి, బబుల్స్ తగ్గినాయి. ఇలా కొంచెం బబుల్స్ తగ్గిన తర్వాత మనం వేసుకున్న మురుకుల్ని మిగిలిన వైపుకు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లోని బబుల్స్ అన్నీ తగ్గి murukulu గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే మనకి murukulu చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వీటిని బయటికి తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొకటి కూడా నూనెలో వేసి చూపిస్తాను. ఈ మురుకుల మిషన్కి మనం ఫస్ట్లోనే ఆయిల్ అప్లై చేసుకున్నాం కదా, మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. లోపల ఏదన్నా పిండి ఉంటే అది తీసుకొని మళ్ళీ ఫ్రెష్ పిండిని పెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది. నేనైతే మొత్తం పిండిని వేసేసుకున్నాను. మనం ఈ పిండిలో చేతులు పెట్టే అవసరం లేకుండా ఇలా స్పూన్తోనే పిండిని పెట్టుకొని ఆయిల్లో వేసుకోవచ్చండి. మురుకుల్ని ఇలా ఆయిల్లో వేసుకునేటప్పుడు చేతికి హీట్ రాకుండా మురుకుల మిషన్ అనేది కొంచెం పైకి పట్టుకొని వేసుకోండి. ఇలా వేసుకుంటే మీకు చేతికి అనేది హీట్ రాకుండా ఉంటుంది.
చూశారు కదా, ఇది కూడా బబుల్స్ మొత్తం పోయే అంతవరకు ఫ్రై చేసుకొని బయటికి తీసుకున్నామంటే మనకి క్రిస్పీగా ఉండే murukulu రెడీ అయిపోయినాయి. ఫస్ట్ టైం murukulu వేసే వాళ్ళు కూడా ఇలా నేను చూపించిన విధంగా వేసుకున్నారంటే murukulu అనేవి చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇదే పిండితో జంతికలను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం ఇందాక ఎలా అయితే మిషన్లో పిండిని పెట్టుకున్నామో అలా పెట్టుకొని ఒక ప్లేట్ పైన చిన్న చిన్న జంతికలు ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నామంటే మనకి జంతికలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు మరొకటి ఒత్తుకుందాము. ఇలా ఒత్తేటప్పుడు కొంచెం పలచగా ఒత్తుకొని వేసుకున్నామంటే మనకి జంతికలు అనేవి క్రిస్పీగా వస్తాయి. డైరెక్ట్గా ప్లేట్తో అయినా ఆయిల్లో వేసుకోవచ్చు, లేదంటే ఇలా చేతిలోకి తీసుకొని వేసుకున్నామంటే సరిపోతుంది. మీరు తీసుకున్న ఆయిల్కి తగ్గట్టుగా ఎన్ని పడితే అన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా జంతికల్ని వేసుకున్న తర్వాత కొంచెం బబుల్స్ తగ్గే అంతవరకు కదిలించకూడదండి. తర్వాత మిగిలిన వైపుకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న జంతికల్ని రెండు వైపులో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటే మనకి క్రిస్పీగా ఉండే జంతికలు రెడీ అయిపోతాయి. ఇలాగే మిగిలిన వాటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ జంతికల్నే ఏరియాని బట్టి చక్రాలు, మురుకులని కూడా పిలుస్తారు. ఇలా నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ మురుకులను చేసుకొని మీ పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ వీడియోలో ఇంకొక సంక్రాంతి స్పెషల్తో మీ ముందుకు వస్తాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీ ముందుకు తీసుకురావటం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మరింత మందికి చేరటం కోసం మీరు లైక్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.